అందరూ నన్నే బ్లేమ్ చేశారు, మా హస్బెండ్తో సహా.
Hello everyone, welcome to my channel. So ఇది అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు వ్లాగ్ అనమాట. 2 days vlog యాక్చువల్గా అయితే. ఫస్ట్ డే స్టార్ట్ చేశాను కానీ కంటిన్యూ చేయలేకపోయాను అనమాట కొన్ని రీజన్స్ వల్ల. సో ఇంకా ఉన్నీలే 2 డేస్ది కలిపి పెట్టేద్దామని చెప్పేసి ఇంకా కంటిన్యూ చేశాను. ఇక్కడ మా బుడ్డోడు ఇంకా లేవలేదనమాట, 7:30 అయినా కూడా. సో బిఫోర్ డే కొంచెం లేట్ అయింది చాలా పడుకునేసరికి, 11:30 అలా. సో అందుకే అంతసేపు పడుకున్నాడు, మామూలుగా అయితే అంతసేపు పడుకోడు అనమాట, లేచేస్తాడు. ఇక్కడ గుడ్ మార్నింగ్ చెప్పు అమ్మమ్మకి అంటే గుడ్ మార్నింగ్ చెప్తున్నాడు. వాళ్ళ అమ్మమ్మ మురిసిపోతుందనమాట మనవణ్ణి చూసుకొని. ఇంకప్పుడు మా అమ్మ పూజ కూడా చేసేయడం అయిపోయింది. ఇంకా మా అమ్మ ఉంటే మ్యాక్సిమం ఇంట్లో తను ఎర్లీగా దీపం పెట్టేస్తుంది అనమాట. లేకపోతే నేను మా హస్బెండ్ డిపెండ్స్ ఆన్ పనిని బట్టి చేసేస్తాము. ఇంకా మా వాడికి టిఫిన్ పోయిచ్చేసాను అనమాట, లేచి బ్రష్ చేసేసాడు. ఇంకా టిఫిన్ చేయించేద్దామని చెప్పేసి పెడుతున్నాను. మా వాడికి గోదావరి గట్టు మీద సాంగ్ అంటే పెచ్చ క్రేజ్ అసలు, చాలా అంటే చాలా ఇష్టము. ఎన్నిసార్లైనా పెట్టమని అడుగుతాడు. అసలు అది స్క్రీన్ మీద అది కనపడంగానే ఇంకా స్టెప్ వేస్తాడనమాట, అది పెట్టమని చెప్పి. అది ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం మా వాడికి. ఇంకా మా అమ్మని ఇక్కడ కొంచెం క్లీన్ చేయించమని అడిగాను అనమాట. చాలా మంత్స్ అవుతుంది పేపర్స్ అవన్నీ చేంజ్ చేసేసి ఒకసారి చేయించని అడిగాను. ఇంకా వాడుతో నాకు కుదరట్లేదు నేను చేసుకుందామంటే, ఇంకా నేను అందుకే నేను వాడిని పట్టుకుంటానులే నువ్వు ఇది చేయించు అని అడిగాను అనమాట. మా అమ్మనే పట్టుకోమన్నాను కానీ నేనే చేయిస్తాను నువ్వే వాడిని పట్టుకో అని చెప్పింది అనమాట. ఎందుకంటే ఈ పని చేయడమే ఈజీ వాడిని పట్టుకోవడం కంటే అని మా అమ్మ కూడా రియలైజ్ అయింది. ఇంకా సరే చేసేదేం లేదు నాకైతే తప్పదు కదా అని చెప్పేసి ఇంకా నేను వాడిని మేనేజ్ చేసుకుంటూ ఉన్నాను, వాడిని ఆడించుకుంటూ అలాగా. ఇంకా మా వాడికి జుట్టు బాగా వచ్చేసింది, బాగా పెరిగిందనమాట. వీడు పుట్టినప్పుడైతే అస్సలు హెయిరే లేదు. అందరూ నన్ను బ్లేమ్ చేశారనమాట, నువ్వు కారం ఎక్కువ తిన్నావు. ఈవెన్ మా హస్బెండ్ కూడా అసలు నువ్వు కారం తినడం వల్లే వాడికి హెయిర్ లేదు, నువ్వు కారం ఎక్కువ, ఎవరన్నా చూడ్డానికి వస్తే చాలు ఇంకా మా బాబుని కారం ఎక్కువ తిన్నావు కదా నువ్వు, అందుకే వాడికి జుట్టు లేదని చెప్పి అందరూ నన్ను బ్లేమ్ చేశారు. ఇప్పుడు చూడండి ఎంత హెయిర్ ఉందో మా వాడికి, బాగా వచ్చేసింది నీట్గా. అందుకే ఆ పిలక చూపిద్దామని వీడియో తీశాను ఇందాక. ఇంక ఇక్కడ కొద్దిసేపు ఆడిద్దామని చెప్పేసి ఇది మీషోలో తీసుకున్నాను ఈ ప్రోడక్ట్. చాలా బాగుంటుంది, చాలా సేపు ఎంగేజ్ అవుతారనమాట. ఒకప్పుడు షేప్స్ తెలిసేవి కాదనమాట, ఒక దాంట్లో ఒకటి రివర్స్లో ఎటు పడితే అటు వేసేవాడు. ఒక 18 months plus నుంచి కరెక్ట్గా వేయడం స్టార్ట్ చేశాడనమాట. ఏ షేప్ని ఆ షేప్లో పెట్టడము. ఇది చాలా యూస్ఫుల్ అవుతుందనమాట. వాళ్ళ ఫైన్ మోటార్ స్కిల్స్ డెవలప్ అవుతాయి, అలాగే వాళ్ళు కాన్సన్ట్రేషన్గా వేస్తారు, అప్పుడు వాళ్ళ కాన్సన్ట్రేషన్ కూడా ఒక దగ్గర ఉంటుంది అనమాట. మా వాడి కెమెరా ఆన్ చేశానంటే ఇంకా దాని మీదే ఉంటుంది చూపు అంతా. అందుకే చూడండి ఎన్నిసార్లు కెమెరా వైపు చూశాడో అసలు. వేస్తున్నాడు మళ్ళీ కెమెరా వైపు చూస్తున్నాడు, నేను ఉన్నానా లేదా కెమెరాలో వీడియోలో అని చెప్పేసి. అదనమాట సంగతి. ఇంకా బాగానే ఎంగేజ్ చేయగలుగుతాను ఈ దాంతో, బాగా ఆడుకుంటాడనమాట.
ఇంకా అలా కాసేపు ఆడిపించాను. ఇంకా ఏదో మళ్ళీ మిడిల్లో కాల్ ఏదో వచ్చింది, ఇంకా డిస్ట్రాక్ట్ అయిపోయాడు. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా నేను వదిలేశాను. ఇంకా మా అమ్మ ఇది నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే వచ్చేసి ఇంకా మా హస్బెండ్కి క్యారీకి majjiga pulusu చేస్తానని చెప్పన్నది అమ్మ. సో రోజు పప్పు చారు ఇవి రొటీన్ కదా, నాకు అంత బాగా రాదు ఈ majjiga pulusu. సో అందుకు అమ్మ చేస్తాను అనింది. సో సరే అని చెప్పేసాను అనమాట. ఇంకా అక్కడ ఏమేమి వేసాను అంటే పచ్చిమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, అల్లము, ఇంకా ఉప్పు యాడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా అవే అనమాట అందులో ఉండేది. ఇంకా ఇందులోకి మనం బెండకాయలు యాడ్ చేసుకోవచ్చు, వంకాయలు యాడ్ చేసుకోవచ్చు, ఇంకా ఐటమ్స్ వేరే వెజిటబుల్స్ యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా మాకు ఇంట్లో వంకాయలు ఉన్నాయనేసి అమ్మ వంకాయలు యాడ్ చేస్తుంది. ఇక్కడ వంకాయల్ని ముందుగానే వాటర్లో ఉడకబెట్టేసేసింది, వాటర్ అన్నీ వంపేసింది. ఇంక పక్కన తిరువాత వేస్తుంది అనమాట. ఇది శనగపిండి మజ్జిగను అలా చేసి పెట్టుకుంది. ఇందాక చెప్పాను కదా పచ్చిమిర్చి, ఆవాలు అవన్నీ అనేసి అవన్నీ గ్రైండ్ చేసి పెట్టేసింది అనమాట. ఈ వంకాయలన్నీ ఆ తిరువాతలో వేయాలి. తిరువాతలో వేసి కాసేపు వాడ్చాలన్నమాట. వాడ్చేసిన తర్వాత అవి వాడేటప్పుడు ఇంకా మనం ఇక్కడ మజ్జిగని ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇక్కడ అన్నీ వేసేస్తుంది అనమాట అమ్మ. వంకాయలు మొత్తం కంప్లీట్గా ఉండే వంకాయలన్నీ వేసి తిరువాతలో కాసేపు వాడుస్తుంది. ఇంక ఇవి వాడ్చే లోపల మళ్ళీ మనము ఇక్కడ మజ్జిగని తయారు చేసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి వీడియోలో చాలా క్లియర్గా, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి. ఇక్కడ శనగపిండి వేస్తుంది అనమాట. ఒక 3 స్పూన్స్ వేసింది శనగపిండి. అలాగే 1 స్పూన్ బియ్యం పిండి కూడా వేసుకోవాలన్నమాట మనము. చూడండి అదిగో చూస్తున్నారు కదా, ఒక 1 స్పూన్ వేసింది, 1.5 స్పూన్ దాకా వేసింది అనమాట శనగపిండి. శనగపిండి 3 స్పూన్స్, 1.5 స్పూన్ బియ్యపిండి, ఆ రెండు వేసేసి ఇంకా మనము మజ్జిగలోకి ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత తిరగొట్టేసుకోవాలన్నమాట. మొత్తం మిక్స్ అయిపోవాలి, గుల్లలు గుల్లలుగా లేకోకుండా చాలా నీట్గా మిక్స్ అయిపోవాలన్నమాట. మనం ముందు వేసుకున్న మిక్సీ వేసుకున్న పేస్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా ఏమంటారు తిరగొట్టుకోవాలన్నమాట అటు ఇటు. సో ఇక్కడ ఇంకా ఉంది లోపల అనేసి కొంచెం వాటర్ యాడ్ చేసి తిరగొడుతుందన్నమాట. ఇంకా మజ్జిగ పక్కన చేసి పెట్టేసింది ఆల్రెడీ. అంటే మామూలుగా మనము మజ్జిగ తాగడానికి ఎట్లా చేసుకుంటామో అట్లా చేసి పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా అది ఇది రెండు కలిపేసి యాడ్ చేయాలి ఇక్కడ.
చాలా టేస్టీగా ఉంటుంది అనమాట ఈ రెసిపీ. ఇంకా పసుపు కూడా యాడ్ చేస్తుంది చూడండి, మీకు వీడియోలో చాలా క్లియర్గా ఉంది. ఒక్కసారి ట్రై చేయండి ఈ స్టైల్లో majjiga pulusu. మీరు ఎప్పుడైనా ఇలా తినకపోతే కనుక తప్పకుండా చాలా బాగుంటుంది, ఎమ్మీగా ఉంటుంది అసలు. ఇంకా ఎప్పుడు ఆ పప్పు సాంబారు ఇంకా వేరే వేరే ఐటమ్స్ కన్నా పచ్చడి వీటికన్నా ఇది ఒక్కసారి వీక్లీ వన్స్ అలా 1 మంత్లో ఒకసారి అలా చేసుకున్నా చాలా బాగుంటుంది. ఇంకా ఇదొక్క వెజిటేబులే కాదు, ఏ వెజిటేబుల్ అయినా వేసుకోవచ్చు, లేదా అన్నీ కలిపైనా వేసుకోవచ్చు అనమాట. మేము ఇంకా ఓన్లీ వంకాయ మాత్రమే వేసుకున్నాము ఇక్కడ, వేరే వెజిటేబుల్స్ ఏవి యాడ్ చేసుకోలేదు. ఇంకా చూడండి మజ్జిగలోకి యాడ్ చేసేసింది అనమాట. ఇంకా రెండు కలిపి ఈ తిరగొట్టుకోవాలన్నమాట, గుల్లలుగా లేకోకుండా నీట్గా బాగా వచ్చే వరకు మొత్తం గ్రైండ్ కాదు, తిరగొట్టుకోవాలి కంప్లీట్గా. అట్లా ఒక 2-3 టైమ్స్ తిరగొట్టామంటే ఇంకా గుల్లలుగా ఏం లేకోకుండా అయిపోతుంది. ఇంకా అలా అయిపోయిన వాటర్ని తీసుకెళ్ళేసి మనము ఇందాక తిరువాత పెట్టుకున్నాం కదా, ఇందులోకే వంకాయలు వేసేసుకోవాలన్నమాట. వంకాయలు వేసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇంకా కొత్తిమీర కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ తిరువాత ముందే పెట్టేసుకున్నాం కాబట్టి ఇంకా పైన కొత్తిమీర యాడ్ చేసేస్తుందమ్మా. ఒక పొంగు వచ్చే వరకు ఉంచేసుకొని ఆఫ్ చేసుకోవడమే అనమాట. అంతే, చాలా ఈజీ చేసుకోవడము, సూపర్ ఉంటుంది టేస్ట్ అసలు, చాలా బాగా వచ్చింది ఆ రోజు కూడా మా అమ్మ చేసినప్పుడు. నేను మా అమ్మ వంటలకి చాలా పెద్ద ఫ్యాన్ అనమాట. నా వంటలు తిని తిని నాకు బోరు. మా అమ్మ వచ్చిందంటే కుకింగ్ మాత్రం నేను పోను, మా అమ్మనే చేయమని చెప్పేస్తాను. ఇంకా వంట క్యారీ చేసేసిన తర్వాత మా హస్బెండ్కి ఇంక మళ్ళీ అమ్మ దీపం చేస్తున్నారు. నేను ఇక్కడ మా హస్బెండ్కి కారం దోశలు వేయిస్తున్నాను. ఎంతమందికి kadapa karam dosa అంటే ఇష్టము? నాకైతే చాలా ఇష్టం. ఆల్మోస్ట్ టిఫిన్స్ అన్నీ ఇష్టం, ఒక ఇడ్లీ తప్ప. ఈ ఇడ్లీ మాత్రం అంత ఎక్కువ ఇష్టపడను అనమాట నేను. ఓన్లీ ఒక్కసారి తినడానికైతే ఓకే, కానీ అస్సలు తినలేను నేను ఫ్రీక్వెంట్గా అంటే. దోశ మాత్రం <laughs> ఎవ్రీడే పెట్టినా తింటాను, దోశ చపాతీ ఇలా. టిఫిన్స్ మిగతా ఏ టిఫిన్స్ అయినా ఓకే, కానీ ఇడ్లీ మాత్రం కొంచెం కష్టమే అనమాట తినాలంటే. మా హస్బెండ్ బాగా తింటారు ఇడ్లీ, డైలీ పెట్టినా తింటారు. అది చాలా హెల్దీ అంటారనమాట. మనం హెల్దీ వాటికి చాలా దూరంగా ఉంటాము. ఏం చేద్దాం, అలవాటు చేసుకుంటున్నాను నేను కూడా కొంచెం హెల్దీ ఫుడ్డే తినడానికి. ఇంక ఇక్కడ కారం దోశలు వేయించేస్తున్నాను. మా హస్బెండ్ కాలేజ్ టైం అయిపోతుంది అందుకనేసి ఇంకా నేను ఒక పక్క ఇలా ఈ పని చేస్తున్నాను టిఫిన్. ఇంకా మా అమ్మ దీపం పెట్టేస్తోంది అనమాట అటు ఇంకో సైడ్. ఇంకా మా వాడు కూడా వెయిట్ చేస్తున్నాడు, నేను ఎప్పుడు దోశ ఇస్తే తిందామా అని. ఎవ్రీడే మా హస్బెండ్తో పాటే కూర్చునేసి టిఫిన్ తినేస్తాడనమాట మా వాడు కూడా. అంటే నేనే పెట్టాలి కానీ వాళ్ళిద్దరు తినేస్తారు ఫస్ట్, ఆయనకు మాత్రం నేనే తినిపించుకోవాలన్నమాట. తినడు, మా హస్బెండ్ పెడతానన్నా వాడు వినడు అనమాట. నా దగ్గరకు ప్లేట్ తీసుకొని వచ్చేస్తాడు చక్కగా కిచెన్లోకి, నేను పని చేసుకుంటూ ఉంటే కూడా. ఇంకా చేసేదేం లేక ఫస్ట్ ఇంకా వాళ్ళిద్దరికి వెయిట్ చేసేసి నేను స్టవ్ ఆఫ్ చేస్తాను. వాళ్ళిద్దరిది తినడం అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళి నేను వేసుకుంటాను అనమాట. ఏదైనా అంతే. ఇంకా మా హస్బెండ్కి మా బుడ్డోడికి పెట్టడం అయిపోయింది అని నేను కూర్చొని తింటున్నాను అనమాట. నాకు కూడా ఆకలి అవుతుంది అనేసి. ఇంకా అదనమాట సంగతి. ఇంకా తర్వాత సాంబార్ పొడి కూడా ప్రిపరేషన్ చేయమని అడిగాను అనమాట. నా దగ్గర అయిపోయింది, ముందు ప్రిపేర్ చేయించిండేది. ముందు అత్తయ్య వాళ్ళ ఊరి నుంచి అక్కడ ఉన్నప్పుడు చేసినారనమాట, అక్కడి నుంచి తీసుకొచ్చుకున్నాను. అది ఇంకా అయిపోయింది, అందుకనేసి ఇక్కడ ఇంకా మా అమ్మని చేయమని అడిగాను అనమాట. ఇక్కడ నేను ఇంకా ఫ్రెష్ అవుతూ ఉన్నాను. ఆల్రెడీ బాత్ కంప్లీట్ అయిపోయింది కదా, సో నేను ఇంకా ఏం అప్లై చేయలేదనమాట. టిఫిన్కి టైం అవుతుంది కాలేజ్కి అని చెప్పేసి నేను ఫస్ట్ పోయి ఇంకా దోశ పోయి చేసేసాను. అందుకనేసి నేను కూడా తిన్న తర్వాత మళ్ళీ కొంచెం ఫ్రెష్ అవుతున్నాను అనమాట. ఎవ్రీడే ఖచ్చితంగా ఏమంటారు స్కిన్ కేర్ ఖచ్చితంగా ఫాలో అవుతానండి. ఎవ్రీడే మ్యాక్సిమం స్కిప్ చెయ్యను. ఇంకా స్కిప్ చేశానంటే ఇంకా అసలు ఆ రోజు తీరిక లేకపోతేనే స్కిప్ చేస్తానన్నమాట, లేకపోతే స్కిప్ చేయను. మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్ మ్యాండేటరీగా ఎవ్రీడే కూడా ఇలానే రెడీ అవుతాను. ఈవెన్ నైటీ వేసుకున్నా అలానే రెడీ అవుతాను, డ్రెస్ వేసుకున్నా అలానే రెడీ అవుతాను. అట్లా నీట్గా ఉంటేనే కొంచెం మనకి ఫ్రెష్ ఫీల్ ఉంటుంది అనమాట. లేకపోతే చాలా ఏమో కోల్పోయినట్టుగా ఎలానో ఉంటుంది. నాకైతే నీట్గా ఉంటేనే బాగుంటుంది అనిపిస్తుంది. అందుకే ఖచ్చితంగా నేను ఫ్రెష్ అవుతాను అనమాట. ఒక్కోసారి హెయిర్ జడ వేసేసుకుంటాను, లేదంటే అలానే ఉండి ఈవినింగ్ వేసుకుంటాను. ఇంకా ఆ రోజు కొంచెం ఫ్రీగానే ఉన్నాను అని చెప్పేసి మార్నింగే మళ్ళీ వేసుకున్నాను. మార్నింగ్ వేసుకున్నా ఒక్కోసారి ఈవినింగ్ కూడా వేసేసుకుంటాను అనమాట. ఒక్కోసారి వేసుకోకపోతే మాత్రం ఈవినింగ్ మ్యాండేటరీగా వేసుకుంటాను. ఒకసారైనా హెయిర్ని కూమ్ చేయాలన్నమాట, లేకపోతే హెయిర్లో చిక్కు ఎక్కువైపోయి మనకి నెక్స్ట్ డే హెయిర్ ఎక్కువ ఊడిపోతుంది. సో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, సాంబార్ పొడి చేసుకోవడానికి ఏమేమి కావాలి అనేది. ఇట్లా ఈ స్టైల్ కూడా ట్రై చేయండి, సాంబార్ పొడి సూపర్ ఉంటుంది మా అమ్మ చేసేది. అందుకే నేను అదే పనిగా వీడియో తీసుకున్నాను. మా అమ్మకి కూడా చెప్పాను అనమాట, నువ్వు చేసేటప్పుడు నన్ను పిలువు, ఖచ్చితంగా నేను వీడియో తీసుకుంటాను అని చెప్పి. సో అందుకే మా అమ్మ పిలిచింది, నేను చేస్తున్నాను అని చెప్పింది అనమాట. అందుకే నేను వీడియో తీసుకున్నాను. అది రైస్ కుక్కర్ గ్లాస్ కదా, రైస్ కుక్కర్ గ్లాస్తో 3 గ్లాసెస్ ధనియాలు తీసుకోవాలి. ఇంకా ఉద్దిపప్పు ఒక గ్లాసు, శనగపప్పు ఒక గ్లాసు తీసుకోవాలన్నమాట. అవన్నీ బాగా వేపుకోవాలి. ఇంకా కారానికి తగ్గట్టుగా మనం మిరపకాయలు తీసుకోవాలన్నమాట. మీరు కారంగా తింటారు అంటే కొంచెం మిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు, ఎండు మిరపకాయలు. లేదు అంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఫస్ట్ ధనియాలని వేయించుతోంది. అవి ధనియాలు వేగిన తర్వాత ఇంకా ఉద్దిపప్పును వేయించేసింది అనమాట. తర్వాత ఇంకా ఉద్దిపప్పు శనగపప్పుతో పాటు మనం ఇంకా ఒక 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర, 1 స్పూను మెంతులు కూడా యాడ్ చేసుకోవాలి ఇందులోకి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా ఇందాక ఉద్దిపప్పు వేయించేసింది, ఇప్పుడు శనగపప్పు వేయించుతోంది. ఇంకా అలా వేయించేసిన తర్వాత అన్నీ చల్లారాలన్నమాట. ఎండుమిరపకాయలు కూడా వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా వేయించుకున్న తర్వాత అవి అన్నీ చల్లారిన తర్వాత కంప్లీట్గా అప్పుడు మనం మిక్సీకి పట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ ఎండుమిరపకాయలు కూడా వేయించుతోంది. ఇవన్నీ వేయించిన తర్వాత అన్నీ చల్లారిన తర్వాత ఇంకా మిక్సీ పట్టేసుకోవడమే అనమాట. ఇంకా నాకు ఇది 2-3 మంత్స్ దాకా ఉంటుంది, నాకు ఇంకా ప్రాబ్లం లేదు. మా వాడు ఇక్కడ మా నాన్న పడుకోవడానికి మంచం వేస్తే ఆ మంచం నుంచి పైకి ఎక్కుతున్నాడు అనమాట కిటికీలోకి.
అక్కడి నుంచి సాహసకృత్యాలన్నీ చేస్తున్నాడు. మాకేమో టెన్షను, మా నాన్నేమో రే పడిపోతావని మా నాన్న అరుస్తుంటాడు ఇంకో పక్క. ఇంకా మేము ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసి మా వాడిని పడుకోబెద్దామని ఎంత ట్రై చేశానంటే ఆ రోజు అస్సలు పడుకోలేదు. నాకే విసుగొచ్చేసింది, ఇంకా నా వల్ల కాదని చెప్పేసి ఇంకా వదిలేసాను అనమాట. నేను ఉయ్యాలు మాన్పించేశాను కదా, సో ఒళ్ళో పడుకోబెడదామని ట్రై చేస్తే ఆ రోజు అసలు ఎందుకో పడుకోలేదు. ఇంకా సరే ఆడుకొని ఎంతసేపు ఆడుకుంటాడు ఆడుకొని వాడే నైట్కి పడుకునేస్తాడు ఎర్లీగా, అది కూడా బెటరే కదా, ఎర్లీగా పడుకుంటాడు ఆఫ్టర్నూన్ పడుకోకపోతే కనుక. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నేను వదిలేసాను అనమాట. దగ్గర దగ్గర మీకు ఇక్కడ ఒక 2 minutes 1 minute పెట్టాను వీడియో, కానీ నేను హాఫ్ అన్ అవర్ పైన అలా కాలు ఊపుతూ పడుకోబెట్టడానికి ట్రై చేశాను. మా వాడు అస్సలు పడుకోనే లేదనమాట. అలా పడుకొని టీవీ సైడ్ చూస్తూ ఉన్నాడు, టీవీని చూసుకుంటూ. ఇంకా నాకే విసుగు వచ్చేసింది. అప్పటికే 4 అలా అవుతుందనమాట. నేను వడలు తినాలనిపించింది నాకు. చాలా రోజులు కాదు, చాలా మంత్స్ అయిపోయిందనమాట చేసుకొని. సో ఇంకా నాకు కొంచెం అమ్మ ఉంది కదా, హెల్ప్ అవుతుంది చేయడానికి, వాడిని పట్టుకున్నా నేను చేసేసుకోవచ్చు అని చెప్పి నేను నానబెట్టి పెట్టాను.